మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మరో నూతన దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించి ఆయన పరిశుద్ధ సన్నిధిలోనికి సమకూర్చిన దయాళుడైన దేవునికే స్తుతి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈ దినాలు మనం చూస్తూ ఉంటే పరిస్థితులు బహుభయంకరంగా ఉంది. బయటికి వెళ్ళిన వారు మరలా తిరిగి వస్తారా లేదా అనేటటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. దేవుని మహాకనికరమును బట్టి తన కృపచేత మనలను ఆయన రెక్కల చాటును భద్రపరిచి వెళ్ళి వచ్చుచూ ఉన్న మార్గాలను సరళం చేసి మనం చేస్తున్న ప్రతి కార్యాన్ని సఫలపరుచుతున్న మహిమాన్వితుడైన దేవునికే మహిమ కలుగునుగాక. ప్రియులారా, మనము దైవవాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉంటే దైవజనుడైనటువంటి ఎలీషా మరి ఆయా పరిసర ప్రాంతాలు తిరిగి ఆ షూనేము అనేటటువంటి పట్టణానికి వచ్చి తరచుగా ఆ ప్రదేశాన్ని దర్శించుచు వెళుతున్నట్లుగా మనం గమనించగలుగుతున్నాం. ఆ షూనేమి పట్టణములో గనురాలైన ఒక స్త్రీ ఉన్నది అని మనం చూడగలుగుతున్నాం. ఆమె దేవుని యందు యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి స్త్రీగా వాక్యము మనకి ఆమెను పరిచయం చేస్తూ ఉంది. గమనించగలిగితే ఆ పట్టణానికి ఆ ప్రదేశానికి వచ్చేటటువంటి ప్రతిసారి దైవజనుడైనటువంటి ఎలీషా ఆ ప్రాంతానికి వచ్చిన ప్రతిసారి అక్కడ భోజనం చేసుకుని వెళుతూ ఉన్నాడు. ఒకరోజు ఈ గనురాలైన స్త్రీ తన భర్తతో ఓ మంచి మాట అంటుంది, అయ్యా, మన దగ్గరికి వచ్చుచూ పోవచ్చున్నటువంటి దైవజనుడు బహుభక్తి కలిగినటువంటి వాడు కనుక ఆయనకి గోడ మీద అనగా మన ఇంటి మీద ఒక గది కట్టిద్దాం, ఆ గదిలో ఒక మంచం పెడదాం, ఆ మంచం మీద ఆ మంచం దగ్గర ఒక బల్ల వేద్దాం, అంత మాత్రమే కాదు ఒక దీపపు స్తంభము నిలుపుదాం, మంచం ఉంచుదాం అని తన భర్తకి ఆమె చెబుతూ ఉంటే సరేనని ఆ భర్త ఏం చేశాడంటే ఆమె చెప్పినట్లుగానే దైవజనుడికి ఆ ఇంటి మీద ఓ చిన్న గది నిర్మించినట్లుగా మనము గమనించగలుగుతున్నాం ప్రియమైనటువంటి వారులారా. ఇప్పుడు ఆ గదిలోనికి వచ్చినటువంటి దైవజనుడు ఇప్పుడు తన సేవకుడైనటువంటి గెహాజీని పిలిచి, ఈమె మన యందు చాలా శ్రద్ధాసక్తులతో ఉంది, కొంచెం ఆమెను పిలువు, ఎందుకోసం ఆమె ఇంత కార్యక్రమం చేసింది, ఏం చేయాలి ఆమెకి, ఏమన్నా ఆశించి చేస్తుందా, పిలువు అని ఎలీషా గెహాజీకి కబురు పంపించాడు ఆ షూనేమీయురాలకి. ఆమె వచ్చి నిలవబడినప్పుడు, అమ్మా ఇంత మంచి పనులు చేస్తున్నావు నువ్వు, నీవు నేను నీ నేను నీ నిమిత్తము ఏం చేయాలనుకుంటున్నావు, ఏదైనా విషయం రాజుతో మాట్లాడాలనుకుంటున్నావా, లేకుంటే సైన్యాధిపతినికి నిన్ను గురించి ఏమైనా చెప్పాలనుకుంటున్నావా, రికమెండ్ చేయాలనుకుంటున్నావా అంటే ఆమె అంటుంది, అయ్యా నాకేమొద్దయ్యా, కానీ ఒక చిన్న లోపం ఉంది, ఒక చిన్న బాధాకరమైన సంగతి ఏమిటంటే నా యజమానుడు ముసలివాడైపోయాడు, నాకు పిల్లలు లేరు అని ఈమె తన ఆవేదనను దైవజనుని యొద్ద ప్రేమైనటువంటి వారిలో విన్నవించినప్పుడు దైవజనుడు అంటాడు, నేను మరలా నీ దగ్గరికి మరుసటి ఏడాది నీ దగ్గరికి వచ్చినప్పుడు నీ కౌగిట ఒక కుమారుడు ఉంటాడు అని దైవజనుడు ఓ ప్రవచనము చెబుతూ ఉన్నాడు. ఆ మాటను ఒకసారి ధ్యానం చేస్తూ ఉంటే రాజుల రెండవ గ్రంథము నాలుగో అధ్యాయం పదిహేను పదహారు వాక్యాలను ధ్యానం చేద్దామండి. The book of Second Kings fourth chapter and fifteenth and sixteenth word. ఆమెను పిలువగా వాడు ఆమెను పిలిచెను. ఆమె వచ్చి ద్వారమందు నిలవగా ఎలీషా మరుసటి ఏట ఈ ఋతువున నీ కౌగిట కుమారుడుండునని ఆమెతో అనెను. ఆమె ఆ మాట విని, దైవజనుడవైన నా ఏలినవాడ అలాగు పలకవద్దు, నీ దాసురాలనైనా నాతో అబద్ధం ఆడవద్దనెను. దేవునికి స్తోత్ర. ప్రియులారా, ఆమె అబద్ధం ఆడొద్దయ్యా, నన్ను హేళన చేయొద్దు, నాలో ఆశలు రేపొద్దంటే ఆ మాట చెప్పేసి వెళ్ళిపోయాడు దైవజనుడైనటువంటి ఎలీషా. వెళ్ళిపోయిన తర్వాత మరుసటి ఏడాది ఆమె ఒక మంచి మగబిడ్డను కానీ ఆ మగబిడ్డ పెరుగుతూ ఉన్నాడు, ఎదుగుతూ ఉన్నాడు. ఎదుగుతూ ఉంటే ఎదుగుతూ ఉన్నటువంటి ఆ బిడ్డ తన తండ్రి ఉన్నటువంటి తన పొలములో ఉన్నటువంటి కళ్ళము దగ్గరికి తన పనివారి యొద్దకు వెళ్ళినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఆ కళ్ళము దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ పరిస్థితులను చూచాడు. ఇప్పుడు ఏమంటున్నాడంటే, నా తలబోయిందే, నా తలబోయిందే, నా తలబోయిందే అంటున్నాడు. చదువుదాం ఆ మాటను కూడా ఒకసారి. పద్దెనిమిదో వాక్యం. ఆ బిడ్డ ఎదిగిన తర్వాత ఒకనాడు కోత కోయువారి యొద్దనున్న తన తండ్రి దగ్గరికి పోయి అక్కడ ఉండగా వాడు నా తల పోయనే, నా తల పోయనే అని తన తండ్రితో చెప్పెను. అతడు వానిని ఎత్తుకొని తల్లి యొద్దకు తీసుకొని పొమ్మని పనివారిలో ఒకనికి చెప్పెను. ఇరవయో వాక్యం కూడా చదువుదా. వాడు ఆ బాలుని ఎత్తుకొని వాని తల్లి యొద్దకు తీసుకుని పోయెను. పిల్లవాడు మధ్యాహ్నం వరకు తల్లి తొడ మీద పండుకొని ఉండి చనిపోయెను. ప్రియులారా గమనిద్దాం, ఈ పిల్లవాడిని కళ్ళమ్మ దగ్గర తీసుకుని వెళ్ళారు. కళ్ళమ్మ దగ్గర ఉన్నటువంటి పిల్లగాడు ఏమంటున్నాడు? నా తలబోయినే, నా తలబోయినే అని ఏడుస్తున్నాడు. విపరీతంగా విపరీతంగా ఏడుస్తున్నాడు. ఏడుస్తున్నటువంటి తన కుమారుని ఒక పనివానికి ఇచ్చి పంపించాడు. వాళ్ళ తల్లి దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళ అమ్మ దగ్గరికి తీసుకెళ్ళని ఇచ్చి పంపిస్తే వాళ్ళ అమ్మ దగ్గర తీసుకొని వచ్చిన తర్వాత వాళ్ళమ్మ తన తొడ మీద పండుకొని పెట్టుకొని ఆ బిడ్డ కోసం ప్రియమైనటువంటి వారిలా కనిపెడుతూ ఉంది. ఆశ్చర్యం ఏమిటంటే ఆ పరుండి ఉన్నవాడు పరుండి ఉండినట్లుగానే చనిపోయెను అని మనం చూడగలుగుతున్నాం. ఆ పిల్లవాడు ఎదిగిన తర్వాత ఆడికి తలవా, వాడు అంటున్నాడు నా తలపోయని, నా తలపోయని. అంటే అర్థం ఏమిటి? తన తలలో ప్రేమినటువంటి వారలారా నొప్పో లేకుంటే ఇబ్బందో ఏదో మొత్తానికి ఆ పిల్లవాడు అంటున్నాడు, ఎదిగిన ఆ పిల్లవాడు అంటున్నాడు నా తల పోయినే. ఈ రోజుల్లో కూడా మన ఆత్మీయ జీవితాలని, ఈ సంగతులను మన ఆత్మీయ జీవితానికి అన్వయించగలిగితే ప్రేమినటువంటి వారులారా, మనము దేవుని వలన పుట్టినటువంటి వారిమే, దేవుని వలన పుట్టినటువంటి వారిమే. ఒక తల్లికి ఒక కుమారుడు శరీరానుసారముగా ఏ విధముగా పుడతాడో దేవుని బిడ్డలైనటువంటి అనేకులు ఆత్మానుసారముగా పుడతారు. దానినే ఆత్మానుసారమైనటువంటి పుట్టుక. వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే ప్రేమైనటువంటి వారులారా, యోహాను సువార్త దయచేసి మూడవ అధ్యాయము ఆ ఆరవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ ఒక మంచి మాటని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే అంటున్నారు. యోహాను సువార్త మూడవ అధ్యాయము ఆరో వాక్యం, శరీర మూలముగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మయునయ్యున్నది అంటున్నాడు. నిజమే, శరీర మూలముగా పుట్టాడు ఆ కుమారుడు, శరీరాను శరీర మూలముగా ఎదిగాడు, శరీర మూలముగా ప్రేమినటువంటి వారులరా ఉన్నత స్థితిలోనికి వెళ్ళాడు. కానీ ఒకరోజు తన తలపోయింది. అతడే అంటున్నాడు, తన నా తలపోయినే, నా తలపోయినన్నాడు. తలపోయినటువంటి ఆ కుమారుడు చివరికి చనిపోయాడు. ఈరోజు మన ఆత్మీయ జీవితాల్లో ఒక్కసారి పరీక్ష చేసుకుందాం. మనం ఆత్మానుసారముగా పుట్టాం. మనం ఆత్మ సంబంధమైనటువంటి సంగతుల యందు మనము జన్మించినటువంటి వారిమి. శరీరానుసారముగా పుట్టినది శరీరమును, ఆత్మానుసారముగా పుట్టినది ఆత్మయునై ఉన్నదని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే స్పష్టంగా సెలవిస్తున్నాడు. ఈరోజు చాలామంది ఆత్మానుసారముగా పుట్టారు, ఎదుగుతూ ఉన్నారు. కానీ ఎందుకు ప్రేమైనటువంటి వారులరా చనిపోతున్నారు? చాలామంది మరలా లోకాశలలో, లోక సంబంధమైనటువంటి కార్యాలలో ఉండి చనిపోతున్నారు ఆధ్యాత్మికంగా. నేను చెప్పేది శరీరానుసారముగా కాదు, ఆత్మానుసారముగా చాలామంది ప్రేమైనటువంటి వారులరా చనిపోయినటువంటి అనుభవంలోనికి వెళుతూ ఉన్నారు. ఎందుకు చనిపోయినటువంటి అనుభవంలోనికి చాలామంది ఎదిగిన వారు, అక్కడ వాడు ఎదిగిన వాడై, వాడు ఎదిగిన తర్వాత అని రాస్తున్నాడు. వాడు ఎదిగిన వాడై ఈరోజు చాలామంది ఆధ్యాత్మికంగా ఎదుగుతూ ఉన్నారు.
మారు మనసు పొంది, బాప్తిస్మం పొంది, అభిషేకంతో నింపబడి, లోకానికి వేరే జీవించి ఎదిగిన అనుభవములో ఉన్న తర్వాత కూడా చాలామంది చనిపోతున్నారు. ఎందుకంటే ఈ బిడ్డ మనకి చెబుతున్నాడు, ఈ బిడ్డ జీవితంలో ఏమైంది, ఈ షునేమి రాలు యొక్క కుమారుడి జీవితంలో ఏమైందంటే, ఎందుకు చనిపోయాడు, ఎట్లాగ చనిపోయాడంటే వాక్యం సెలవిస్తుంది. వాడే అంటున్నాడు, నా తలబోయినే, నా తలబోయినే. నిజమే, ఆత్మానుసారముగా అనేకులు చనిపోవటానికి కలిగిన కారణం ఏమిటంటే తన తలలో, వారి తలలు పోతా ఉన్నాయి, వారి తలలు పోగొట్టుకుంటున్నారు. తల దేనికి సాదృశ్యముగా ఉందంటే ఆలోచనలకు, ఆలోచనలు పుట్టేటటువంటి స్థలము, తల ఆలోచనలు పుట్టే స్థలము. ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, చాలామంది వ్యర్థమైన ఆలోచనలు, వ్యర్థమైన తలంపులు ఎదుగుతూ ఉన్నారు కానీ, ఆధ్యాత్మికంగా ఎదుగుతూ ఉన్నారు కానీ, చాలామంది ఎదిగిన అనుభవంలోనే చాలామంది చనిపోతూ ఉన్నారు. కారణం ఏంటంటే వారి తలలు పాడు చేసుకుంటున్నారు, వారి ఆలోచనలు పాడు చేసుకుంటున్నారు, వారి ఆలోచన సరళిని పాడు చేసుకుంటున్నారు. దైవచిత్తానుసారమైనటువంటి ఆలోచన లేకుండా వ్యర్థమైన ఆలోచనలు, లోకానుసారమైనటువంటి ఆలోచనలు, శరీరానుసారమైనటువంటి ఆలోచనలు వారి ఆత్మీయ జీవితంలో వారు మరణించేటటువంటి స్థితిలోనికి నెట్టివేయబడుతుంది. అందుకే నేనంటాను ప్రియులారా, మన తలలో పాడు చేసుకోకూడదు. మనం మన ఆలోచనలు ఎంత మాత్రమో పాడు చేసుకోకూడదు. వాక్యాన్ని మనం బాగుగా ధ్యానం చేస్తూ ఉంటే ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, వాక్యములో వ్రాయబడిన మంచి మాటలు ఏమిటంటే, నీకు సరి అయిన ఆలోచన నడిపింపు నీకుంటే నువ్వు ఎదిగి ఆశీర్వదించబడి నీవు అనేకులకు ఆలోచన చెప్పేటటువంటి వ్యక్తివిగా ఉంటావు. నీకు సరి అయిన ఆలోచన లేదు, నీకు సరి అయిన నడిపింపు లేదు, ఓ క్రమమైనటువంటి పద్ధతి లేదు. అందుకే చాలామంది ఆధ్యాత్మికంగా ప్రేమైనటువంటి వారిలో చచ్చిన అనుభవంలోనికి వెళుతూ ఉన్నారు. వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే రెహబాము, ఎవరు ఈ రెహబాము అంటే రెహబాము సొలొమోను కుమారుడు. ఎవరి సొలొమోను అంటే దావీదు కుమారుడు. దావీదుకి సొలొమోను, సొలొమోను కుమారుడు రెహబాము. ఎందుకు రెహబాము రాజ్యం రెండు ముక్కలైంది? ఎందుకు?
ఎందుకు శత్రువు చేతులలో చివరికి శపించబడిన వాడయ్యాడు? ఎందుకంటే ప్రేమైనటువంటి వారి, తాను కొత్తగా రాజుగా చేయబడినటువంటి దినాలలో ప్రేమైనటువంటి వారి ఇశ్రాయేలీల వారి నుంచి పెద్దలు పంపించారయ్యా, మీ తండ్రి మాకు ఇబ్బంది కలగజేశాడు, నీవైనా ఒక మంచి ఆలోచన ప్రకారంగా నడిపించబడు, దావీదు నడిపించినట్లుగా మమ్మల్ని నడిపించయ్యా అని ప్రాధేయపడుతున్నారు. కానీ ఇతడు అంటాడు, ఏ విషయం చెప్పయ్యా అంటే తర్వాత రండి నేను చెబుతానన్నాడు. ఇతని ఆలోచన ఎవరిని అడిగాడు ప్రారంభములు అంటే పెద్దలను అడిగారు. పెద్దలను అడిగితే మంచి సజెషన్ చెప్పారు, మీరు కోరుకున్నట్లుగా చేస్తానులే అన్నాడు. కానీ వీళ్ళ తర్వాత, పెద్దల తర్వాత ఇతడు ఎవరిని అడిగాడు ఆలోచన అంటే తనతో పాటు ఉన్నటువంటి తన యవనస్తులైనటువంటి తన స్నేహితులను అడిగారంట. అందుకే వాళ్ళు చెప్పారు, వాళ్ళు ఈసారి వచ్చినప్పుడు మా నాన్న బొట్టిన వేలు కంటే నా చిటికెన వేలు చాలా బరువుగా ఉంటుందని చెప్పమని చెప్పారు. ఎప్పుడైతే ఇదే మాట తనతో ఉన్నటువంటి స్నేహితులు చెప్పిన మాటని ఎప్పుడైతే ప్రియమైనటువంటి వారలరా ఇశ్రాయేలీల వారికి చెప్పారో ఆ రాజ్యము రెండు ముక్కలైపోయి యూదావారికి రెహబాము రాజుగా ఉంటే ప్రియమైనటువంటి వారలరా మరికొంతమందికి యెరోబాము రాజు అయిపోయాడు. ఎందుకు రాజ్యము చెల్ రెండుగా చీల్చబడ్డది? కారణం ఏమిటి అంటే దానికి కారణం ఒకటే, ఏంటంటే రెహబాము తలబోయింది, రెహబాము తలబోయనే, రెహబాము ఆలోచనలు పాడైపోయాయి, రెహబాము యొక్క తలంపులు పాడైపోయాయి, రెహబాము యొక్క నడిపింపు పాడైపోయింది ప్రేమైనటువంటి దేవుని పిల్లరా. అందుకే అతని జీవితమే శపించబడిన అనుభవములోనికి వెళ్ళింది. ఈరోజు మన జీవితాలలో గమనించగలిగితే ప్రేమైనటువంటి వారలరా, నీవు ఆశీర్వదించబడాలన్నా, నీవు దీవించబడాలన్నా, నీవు మంచి ఆలోచన చొప్పున నీవు నడిపించబడగలిగితేనే నా దేవుడు నీకు తోడైండి నిన్ను క్రమపరుస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి ఓ మంచి మాటని నేను మీకు మరొక మంచి మాటను చూపించాలని ఆశపడుతున్నాను. కీర్తనల గ్రంథము తొంభై నాలుగవ కీర్తన, దయచేసి పదకొండవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ ఒక మంచి మాట రాస్తుంది. ఏమనంటే, నరుల ఆలోచనలు వ్యర్థములని యెహోవాకు తెలిసి ఉన్నది.
నిజమే, నరుల ఆలోచన, నరులు అంటే శరీరానుసారమైనటువంటి మనస్సు కలిగినటువంటి వారు అని జ్ఞాపకం చేసుకోవాలా. దేవుని బిడల వేరు, నరులు వేరు. అందుకే ప్రారంభంలో రాస్తున్నాడు, నరుల కుమార్తెలు దేవుని కుమార్తెలతో వివాహం చేసుకున్నప్పుడు అంటున్నాడు. నరులు అనగా ప్రేమైనటువంటి వారు శరీరానుసారమైనటువంటి మనస్సు కలిగినటువంటి వారు. నరుల ఆలోచనలు కేవలం వ్యర్థమంట అని యెహోవాకు తెలిసింది. నిజమే, మన ఆలోచనలు పాడుగాకున్నంత కాలం మనం క్షేమముగానే ఉంటాం, మనం దీవించబడతాం, మనం వర్ధిల్లుతాం, మనం ఆధ్యాత్మికంగా ఎదుగుతాం. ప్రేమైనటువంటి వారు, ఎప్పుడైతే నీ ఆలోచనలు చెడిపోతాయో, ఎప్పుడైతే నీ యొక్క నడిపింపు చెడిపోతుందో, ఆ ఆత్మీయ అనుభవాలను, ఆ ఇంపాక్ట్ ఆత్మీయ అనుభవాల మీద దెబ్బపడి నీ భక్తి జీవితమే నాశనం అవుతుంది. చివరికి నీ పరిస్థితులే తలకిందులు కావాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకే మన ఆలోచనలు ఎప్పుడు దైవ చిత్తానుసారముగానే నిలుచుటకు మనము సిద్ధపడుదుముగాక. ప్రేమైనటువంటి వారిలో ఇంకొక మాటని నేను చూపించి నేను ముగిచ్చేస్తా. ప్రేమైనటువంటి వారిలో ఆది కాండము నలభై తొమ్మిదవ అధ్యాయము, దయచేసి ఆది కాండము నలభై తొమ్మిదవ అధ్యాయం, ఓ మంచి మాటని పరిశుద్ధాత్ముడు అక్కడ రాస్తున్నాడు. నలభై తొమ్మిదవ అధ్యాయం, దయచేసి ఆరో వాక్యం చదువుదామా? ఆరో వాక్యం చదువుదామా? నా ప్రాణమా, వారు ఆలోచనలో చేరవద్దు, నా ఘనమా, వారి సంఘంతో కలుసుకొనవద్దు. వారు కోపం వచ్చి మనుషులను చంపిరి, తమ స్వేచ్ఛ చేత ఎద్దుల గుదికాలు నరములను తెగగొట్టిరి. వారి కోపము వేండ్రమైనది, వారి ఉగ్రతయు కఠినమైనదని అవి శపించబడును. దేవునికి స్తోత్రం. ఎవరిని గురించి చెబుతున్నాడు అంటే షిమ్యోను, లేవి. ఎవరిళ్ళు అంటే కోపంతో ఉన్నటువంటి వారు. నిజమే, దేవుని ఆలోచన ప్రకారముగా నడిపించబడకుండా వారు వారి సొంత ఆలోచన ప్రకారముగా నడిపించబడి వారికి హాని చేసినటువంటి వారిని ఇబ్బంది పరిచినటువంటి వారి మీద పగదీర్చుకున్నటువంటి వారు. నేనంటాను, మన ఆలోచన కాదు, మన తలంపులు కాదు ప్రియమైనటువంటి దేవుని పిల్ల, దేవుని ఆలోచనకు మనం స్థలం ఇచ్చేటటువంటి వారిగా ఉందాం. అందుకే బైబిల్ చెబుతుంది, బైబిల్ ఏమని చెబుతుంది అంటే ప్రియమైనటువంటి వారులరా, మీరు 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 పగదీర్చుకోకుండా దేవునికి అప్పగించండి అంటున్నాడు. మన ఆలోచన పక్కన పెడదాం, దైవ ఆలోచన ప్రకారం నడిపించబడదాం.
దేవుని ఆలోచనకి, దేవుని యొక్క నడిపింపుకి మనలను మనం అప్పగించగలిగితే మనం ఎన్నటికీ ఆశీర్వాదకరంగా ఉంటాం. దేవుని ఆలోచన ప్రకారంగా నడిపించబడకుండా షిమ్యోను, లేవి అనేటటువంటి వాళ్ళు వారి సొంత ఆలోచన ప్రకారంగా నడిపించబడ్డారు. అందుకంటున్నాడు, నా ప్రాణమా, నా ఘనమా, వారితో కలుసుకోవద్దు, వారి ఆలోచనలతో చేరవద్దు, వారి సంగముతో నువ్వు కలుసుకోవద్దు అంటున్నాడు. నిజమే, ఈరోజు చాలామంది ఎందుకు ఆధ్యాత్మికంగా మరణించిన అనుభవంలోనికి వెళుతున్నారు అంటే, చచ్చిన అనుభవంలోనికి వెళుతున్నారు అంటే గమనిద్దాం, వారి తలబోయింది. ఆ చిన్నవాడికి తల బావబట్టే వాడు చనిపోయాడు. ఈరోజు చాలామందికి వారి ఆలోచనలు చెడిపోయి, వారి ఆలోచనలు చెడిపోయి, వారి తలంపులు చెడిపోయి, వారి ఉద్దేశములు చెడిపోయి, వారి నడిపింపు చెడిపోయి ఆధ్యాత్మికంగా చచ్చిన అనుభవంలోనికి వెళుతున్నారు. ఈరోజు నీ జీవితంలో మన తలబోకూడదు. ఇప్పుడు మన ఆలోచనలన్నీ దైవ చిత్తానుసారముగానే నడిపించబడుటకు మనము కొనసాగించబడిన వారిమైతే నిశ్చయముగా మనలను ఎదిగించి, అంతకంతకు ఎదిగించి ఉన్నతమైన తన రాజ్యములో ప్రభువే మనలను చేర్చునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో స్వామి, ఈ మరో దినమున ప్రభువా మీ సన్నిధిలోనికి సమకూర్చినందుకు స్తోత్రాలు. ఈ దినమున కావలసినటువంటి కృప దయచేయండి. మా ఎదుట షునేమి కుటుంబాన్ని ప్రభువాన్ని మీరు నిలవబెట్టినందుకు స్తోత్రాలు. ఆ బిడ్డ ఎదుగుతూ ఉన్నప్పుడు ప్రభువా, తన తలబోయింది గనుకనే, తన ఆలోచనలు చెడిపోయింది గనుకనే తను చనిపోయాడని తండ్రి ఎదుగో ప్రభువా మేము మీ లేఖనాల ద్వారా గ్రహించగలుగుతున్నాం. మేము కూడా ఆధ్యాత్మికంగా ఎదుగుతున్నటువంటి మా జీవితాలలో కూడా ఎక్కడ ప్రభువా మా ఆలోచనలు చెడిపోకుండా మీ చిత్తానుసారముగా నడిపించబట్టకు సహాయం చేయండి. ఆత్మలో వర్ధిల్లున్నట్లుగా ఓ క్రమమైనటువంటి ఆలోచన ప్రకారముగా దైవ చిత్తానుసారమైనటువంటి తలంపులతో మా ఆత్మీయ జీవితాలు కట్టబడుటకు సహాయం చేయమని, అప్పుడు మాత్రమే మీ శ్రేష్టమైనటువంటి నిత్య రాజ్యంలో ప్రవేశించగలము కనుక అటు అనుభవాలను మా జీవితాలు కట్టి స్థిరపరచమని, మీ రాజ్యం కొరకు సిద్ధపరచమని యేసునామమున ప్రార్థించున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానము ఆయన పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చిన మనందరికీ సదాకాలం తోడైండి. ఈ దినమంతా ఆయన కృపలతో ఒక్కొక్కరిని బలపరిచి, స్థిరపరిచి, ఆదరించి, పోషించి, సంరక్షించి ఆయన శ్రేష్టమైన దీవెనలతోనే ప్రభు మనల్ని నింపునుగాక. ఆమెన్.
Praise the Lord.